అందరికీ నమస్కారం. శ్రీరామ ద్వాదశనామ స్తోత్రం. ఈ స్తోత్రం ఎవరైతే వింటారో చదువుతారో వారికి కోటి జన్మల పుణ్యఫలం. ఈ స్తోత్రం నిత్యం పఠించిన వారికి ఆరోగ్యం, ఐశ్వర్యం, ధనప్రాప్తి కలుగుతాయి. ఏ కార్యం తలపెట్టినా మీకు విజయం వరిస్తుంది. భక్తితో శ్రద్ధతో శ్రీరామ ద్వాదశనామ స్తోత్రం పఠించి స్వామి అనుగ్రహాన్ని పొంది విజయం సాధించండి. ప్రథమం శ్రీధరం విద్యా ద్వితీయం రఘునాయకం తృతీయం రామచంద్రం చ చతుర్థం రావణాంతకం పంచమం లోకపూజ్యం చ షష్టమం జానకీపతిం సప్తమం వాసుదేవం చ శ్రీరామం చాష్టమం తథా నవమం జలదశ్యామం దశమం లక్ష్మణాగ్రజం ఏకాదశం చ గోవిందం ద్వాదశం సేతుబంధనం. ద్వాదశైతాని నామాని యః పఠేశ్చంద్రయాన్వితః అర్ధరాత్రే తు ద్వాదశ్యాం కుష్ఠదారిద్ర్యనాశనం. అరణ్యే చైవ సంగ్రామే అగ్నౌ భయనివారణం బ్రహ్మహత్యాసురాపానం గోహత్యాదినివారణం. సప్తవారం పఠే నిత్యం సర్వారిష్టనివారణం. గ్రహణే చ జలే స్థిత్వా నదీతీరే విశేషతః అశ్వమేధశతం పుణ్యం బ్రహ్మలోకం గమిష్యతి. ఇతి శ్రీ స్కాందపురాణే ఉత్తరఖండే శ్రీ ఉమామహేశ్వర సంవాదే శ్రీరామ ద్వాదశనామ స్తోత్రం సంపూర్ణం. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.